Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సాధ్యా సాధ్యాలపై రాష్ట్ర సర్కార్ కసరత్తు. 5.25 లక్షల టన్నుల సన్న బియ్యం అవసరమని అంచనా. మిల్లింగ్ స్పీడప్ చేయాలని మిల్లర్లకు ఆదేశాలు.
హైదరాబాద్లో రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు 3 నెలల రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలన్న కేంద్రం ఆదేశాలతో సివిల్ సప్లయర్ ఆఫీసర్లు రంగంలోకి దిగారు. వర్షాకాలంలో వరదలు, ఆహార ధాన్యాల నిల్వ ఒకేసారి పంపిణీ చేయాలని అన్ని రాష్ట్రాల సివిల్ సప్లై ఆఫీసర్లకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ deputy director Rahul Singh letter రాశారు. మే 31లోగా లబ్ధిదారులకు రేషన్ అందించాలని, ఇందుకోసం ముందస్తు బియ్యం లిఫ్టింగ్ పంపిణీ ప్రక్రియలో ఎఫ్సీఐ గోడౌన్లో తగినంత నిల్వలు ఉండేలా చూసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుని అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్రంలో మే నెల కోటా రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తవుతున్న నేపథ్యంలో జూన్లో 3 నెలల కోటాను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తెలియపరిచినట్లు సమాచారం. ఈ మేరకు 3 నెలలకు కావలసిన సన్న బియ్యాన్ని సమకూర్చేందుకు సివిల్ సప్లై ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్టేజ్ 1, స్టేజ్ 2 గోదాముల్లో మే నెల పంపిణీకి పోగా ఇంకా ఎన్ని టన్నుల బియ్యం నిల్వలు ఉన్నాయనే వివరాలు సేకరిస్తున్నారు.